హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో sorakaya pulusu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సొరకాయ పులుసుని వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇంట్లో కూరగాయలు ఏమీ అవైలబుల్లో లేనప్పుడు, మనకు వంట చేయడానికి ఎక్కువగా టైం లేనప్పుడు ఒక్కసారి sorakaya pulusu ప్రిపేర్ చేసుకోండి. ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోవడానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో సపోర్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ సొరకాయ పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం నేను ఇక్కడ వంకాయలు, సొరకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. నేను టేస్ట్ కోసం ఇక్కడ కొన్ని వంకాయలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకోవాలి. గిన్నె వేడైన తర్వాత ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయంత గింజల్ని వేసుకోవాలి. ఈ ఆయంత గింజల్ని వేయడం వలన sorakaya pulusu టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా చాలా బాగుంటుంది. మీలో ఈ ఆయంత గింజలు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆయంత గింజలు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. జీలకర్ర చక్కగా వేగిపోయిన తర్వాత ఒలిచిపెట్టుకున్న నాలుగైదు వెల్లుల్లిని అయితే వేసేసుకోవాలి. వెల్లుల్లి కూడా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లి ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న నాలుగైదు పచ్చిమిర్చిని అయితే వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకుని, అలాగే ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగి మంచి సువాసన వస్తున్నప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపుని కూడా వేసేసుకోవాలి. పసుపుని వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా కలిపేసుకోండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని అయితే వేసేసుకోవాలి. సొరకాయ ముక్కల్ని ఇలా పొడవుగా కట్ చేసుకోండి, బాగుంటుంది. ఇందులోకే సన్నగా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. వంకాయ ముక్కల్ని సొరకాయ ముక్కల్ని ఇలా పొడవుగా కట్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. సొరకాయ ముక్కల్ని బాగా చిన్నగా కట్ చేసుకున్నామంటే బాగా ఉడికిపోయి బాగా మెత్తగా అయిపోతాయి. కాబట్టి ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోండి, బాగుంటుంది. ఇలా అన్నింటిని వేసి మరొకసారి చక్కగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలు ఫ్రై చేయడం వల్ల మనకు సొరకాయ ముక్కలు, వంకాయ ముక్కలు ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోతాయి. రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి చూపిస్తున్నాను చూడండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, మనకు సొరకాయ ముక్కలు, వంకాయ ముక్కలు కాస్త ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. సాల్ట్ని వేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను కాబట్టి వెజిటేబుల్స్ ఇందులోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని వేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని వేసేసుకోవాలి. కారాన్ని వేసి మరొకసారి చక్కగా కలిపేసుకొని గ్యాస్ని సిమ్లో పెట్టేసి దీనిపైన మూత పెట్టేసి టమాటాలు మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. కొద్దిసేపటి తర్వాత మూత తీసేసి చూపిస్తున్నాను చూడండి. మనకు టమాటాలు చక్కగా మగ్గిపోయాయి కదా. ఇలా టమాటాలు చక్కగా మగ్గిపోవాలి. మరొకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి కావలసినన్ని నీళ్ళనైతే యాడ్ చేసుకోవాలి. ఇలా నీళ్ళని యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనం వేసుకున్న వాటర్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఎగిరిపోయింది కదా. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ వరకు వాటర్ ఎగిరిపోతే సరిపోతుంది. అప్పుడే మనకు ఈ sorakaya pulusu టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకు ఈ పులుసులోని ఆయిల్ చూడండి, ఇలా కాస్త పైకి తేలుతుంది కదా. ఇలా తేలుతున్నప్పుడు ఇందులోకి కావాలంటే కొద్దిగా ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ధనియా పౌడర్ని యాడ్ చేయట్లేదు. ఇందులోకి ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే వేసేసుకోవాలి. కొత్తిమీరని కాస్త ఎక్కువగా వేసుకోండి. మనకి ఈ sorakaya pulusu టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా కొత్తిమీరని వేసి చక్కగా కలిపేసుకోవాలి. ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత నేను మీకు ఈ సొరకాయ పులుసుని వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఎంత బాగుందో కదా, మంచి కలర్ఫుల్గా చూస్తేనే తినాలనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇలా కొత్తిమీరని వేసి చక్కగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకోవాలి. దీనిపైన మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ sorakaya pulusu అయితే మనకు రెడీ అయిపోయింది. ఈ సొరకాయ పులుసుని ఒక్కొక్కరు ఒక్కోలా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. నేనైతే ఇక్కడ కొన్ని వంకాయల్ని యాడ్ చేసుకున్నాను. ఒక్కొక్కరు వంకాయలు యాడ్ చేయకుండా ఓన్లీ సొరకాయలతోనే ప్రిపేర్ చేస్తూ ఉంటారు. కానీ నేను చెప్పిన ప్రాసెస్లో సొరకాయ పులుసుని ప్రిపేర్ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నామంటే రోజు తినేదానికంటే కూడా ఒక ముద్ద ఎక్కువగానే తినేస్తాము, అంత బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన sorakaya pulusu మనకు వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే టేస్ట్ భలే బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మనం రెగ్యులర్గా తినే వెజిటేబుల్ కర్రీస్ కంటే కూడా ఇలా ప్రిపేర్ చేసిన సొరకాయ పులుసుతోని అన్నం వేసుకొని తిన్నామంటే ప్లేట్ ఖాళీ చేసేస్తామంటే నమ్మండి, టేస్ట్ అంత బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమీ అవైలబుల్లో లేనప్పుడు, వంట చేయడానికి టైం ఎక్కువగా లేనప్పుడు ఒకసారి ఇలా సొరకాయ పులుసు పెట్టండి, టేస్ట్ బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో సపోర్ట్ అవుతుందండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వలన నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.